Hi friends, welcome to my channel. నేను ఈరోజు పాలకూరతో వడలు ఎలా చేయాలో చూపించాను. చాలా crispyga వచ్చాయి పాలకూర వడలు, అలాగే చాలా Tastyga కూడా ఉన్నాయి. ఎందుకంటే బ్రెడ్ పౌడర్ యూజ్ చేయడం వల్ల చాలా crispyga Tastyga వచ్చాయి. మనం బ్రెడ్ పౌడర్ యూజ్ చేయడం వల్ల ఆయిల్ ఎక్కువగా పీల్చుకోవు, అందుకే నేను ఈరోజు బ్రెడ్ పౌడర్ యూజ్ చేశాను. చాలా మంది ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు కదా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ముఖ్యంగా పిల్లలైతే అస్సలు ఇష్టపడరు ఆకుకూరలు తినడానికి. అందుకే మనం ఇలా కొంచెం డిఫరెంట్గా స్నాక్స్ లాగా చేసి పెడితే చాలా ఇష్టపడతారు వాళ్ళు తినడానికి. ఇలా స్నాక్స్ లాగానన్నా, చపాతీ లాగానన్నా, పూరీ లాగానన్నా, ఇలా ఫ్రైడ్ రైస్లోనైనా ఇలా చేస్తే పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారు. అందుకే అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేస్తూ ఉండాలి పిల్లలకు. ఆకుకూరలతోని, ఆకుకూరలైనా వెజిటేబుల్స్ అయినా ఇలా డిఫరెంట్గా చేస్తేనే ఇష్టపడతారు పిల్లలు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి. నేను ఈరోజు పాలకూరతో వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా నేను రస్క్ తీసుకున్నాను, బ్రెడ్. ఇది ఎండిన బ్రెడ్. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను, పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీనంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలాగా బ్రెడ్ పౌడర్ వేసుకోవడం వల్ల పాలకూర వడలు చాలా crispyga వస్తాయి. పాలక్ వడకి కావలసినవి ముందుగా ఒక కప్పు పాలకూర, అలాగే ఒక స్పూన్ సాల్ట్, ఒక కప్పు బియ్యపిండి, చిన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, అలాగే కొన్ని అల్లం ముక్కలు, చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర కూడా చిన్నగా చాప్ చేసుకున్నాను ఇలాగా. అలాగే ఉల్లి పొరకలు, అరకప్పు బ్రెడ్ పౌడర్ కూడా తీసుకున్నాను, కొన్ని కరివేపాకు రెమ్మలు. ఇవన్నీ మనకు పాలకూర వడకి కావలసినవి. ముందుగా ఒక బౌల్లో నేను పాలకూరను వేస్తున్నాను. పాలకూరను కడిగి తర్వాత చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను బియ్యపిండి వేస్తున్నాను. ఒక కప్పు బియ్యపిండి, అరకప్పు బ్రెడ్ పౌడర్ వేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు రెమ్మలు, వడలకు సరిపడా సాల్ట్ వేసాను ఇందులోనే. అలాగే ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేస్తున్నాను. అలాగే కొన్ని ఉల్లి పొరకలు కూడా వేస్తున్నాను, చిన్నగా చాప్ చేశాను. ఇవి కలుపుకునేంతలోపు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా తీసుకోవాలి. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు నేను స్టవ్ మీద వేడి చేస్తున్నాను. మనం పిండి కలుపుకునేంతలోపు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుంది. ఇలా అన్ని వేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. బ్రెడ్ పౌడర్, బియ్య పిండి, పాలకూర బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుతున్నాను. చూడండి, ఇలా వాటర్ కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
అలాగే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేస్తూ కలుపుతున్నాను. మనకు వడలకు పిండి ఎలా కలుపుకోవాలో అలా కలుపుకుంటే సరిపోతుంది. మనకు బ్రెడ్ పౌడర్ వేయడం వల్ల వడలు చాలా crispyga వస్తాయి, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. అందుకే నేను ఈరోజు బ్రెడ్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. పిండి మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు మనం ఈ వడలు ఒత్తుకోవడానికి ఒక కవర్ తీసుకున్నాను నేను. ఈ కవర్ పైన కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు చేతులకు అంటకుండా ఉంటుంది, అందుకే నేను ఆయిల్ రాస్తున్నాను. ఇప్పుడు ఒక మనం ముద్దలాగా తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. మీ దగ్గర ఏమైనా అరటాకు పనసాకు ఉంటే దానిపైన ఒత్తుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇంకా వడలు. కాకపోతే నా దగ్గర ఏమీ లేవు, అందుకే నేను మామూలుగా కవర్ పైన ఒత్తుతున్నాను ఇలాగా. ఇలా ఒత్తాక మధ్యలో హోల్ చేసుకోవాలి. ఇలా హోల్ చేసుకుంటే మనకు ఇలా హోల్ చేసుకోవడం వల్ల మనకు వడలు చాలా బాగా పొంగుతాయి, చాలా బాగా ఉడుకుతాయి కూడా లోపల. అందుకే నేను అన్నిటికీ మధ్యలో హోల్ పెట్టాను. చూడండి, ఇలా వడల్లాగా ఒత్తుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది మనకు. ఇప్పుడు ఇందులో వడలు వేసుకోవాలి మనం. ఇలా సైడ్ నుంచి వేసుకోవాలి వడలు కొంచెం, అప్పుడే మనకు ఆయిల్ మీద పడకుండా ఉంటుంది. ఇప్పుడు వడలు మొత్తం నేను ఆయిల్లో వేశాను. చూడండి, ఇవి ఒక పక్కకు ఫ్రై అయ్యాయి కదా. అలాగే ఇప్పుడు మనం మెల్లగా ఇంకో పక్కకు తిప్పుకోవాలి. వడలు వేసిన వెంటనే మనం గరిటె పెట్టకూడదు, ఎందుకంటే వీడిపోతాయి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మెల్లగా తిప్పుకోవాలి, అప్పుడే రెండు పక్కల చాలా బాగా ఫ్రై అవుతాయి. వడలు వేసినప్పుడు మనం ఒకే దగ్గరికి వస్తాయి, కాకపోతే కొంచెం ఫ్రై అవ్వగానే విడిపోతాయి, దేని దానికి సపరేట్గా అవుతాయి. ఇలాగా చూడండి, ఒక పక్కకు ఫ్రై అయ్యి మళ్ళీ ఇంకో పక్కకు తిప్పుతున్నాను ఇలాగా. ఇలా రెండు పక్కల మనం బాగా కాల్చుకుంటేనే అప్పుడు వడలు చాలా crispyga వస్తాయి, లోపల కూడా చాలా బాగా ఉడుకుతాయి. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అలాగే ఇంకో వాయి కూడా వేస్తున్నాను. ఇలా మనం వడలు వేసినప్పుడు ఒకే దగ్గరికి వస్తాయి, కాకపోతే కొంచెం ఫ్రై అయిన తర్వాత విడిపోతాయి. మనం ఇలా వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదు, మొత్తం ఇచ్చుకుపోతాయి ఆయిల్లో. అందుకే కొంచెం టైం పడుతుంది కాలడానికి. చూడండి, ఇవి కూడా ఫ్రై అయ్యాయి. వీటిని కూడా ఇప్పుడు నేను బౌల్లోకి తీసుకుంటున్నాను, ప్లేట్లోకి. ఆ ప్లేట్లో కొన్ని టిష్యూస్ వేశాను, ఎందుకంటే ఇది ఆయిల్ ఫుడ్ కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూస్ పీలుస్తాయి.
చూడండి, ఇలా నేను ప్లేట్లో కొన్ని టిష్యూస్ వేసి ఉంచాను, ఆయిల్ ఉంటే పీలుస్తాయని. ఇలా అన్ని మొత్తం వడలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టలేదు, ఎందుకంటే మనం బ్రెడ్ పౌడర్ వేసాం కదా, దాని గురించి. వడలు కూడా చాలా బాగా ఫ్రై అయ్యాయి, పాలకూర వడలు కూడా. అలాగే నేను ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మా పిల్లలు అస్సలు ఆగుతలేరు, అందుకే నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వాళ్ళకి ఇస్తామని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలాగా ఇవి డైరెక్ట్గా తినేయచ్చు, కాకపోతే పిల్లలకైతే ఇలా కొంచెం టమాటా కచప్తో ఇస్తే చాలా ఇష్టపడతారు. మా పిల్లలైతే ఇలా టమాటా కచప్తో తింటారు ఎక్కువ శాతం. చూడండి, వడలు ఇప్పుడు మనం ఫ్రై అయ్యా లేదో చూసుకోవాలి. చాలా crispyga ఉన్నాయి కదా వడలు, ఇవి చాలా బాగా ఫ్రై అయ్యాయి కూడా. ఇప్పుడు ఇలా టమాటా సాస్లో అద్దుకొని తింటే చాలా బాగుంటాయి. అలాగే ఈరోజు ఇప్పుడు నేను మా పిల్లలకు కూడా ఇస్తున్నాను ఈ పాలకూర వడలు. మన చాలామంది ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. అలా తిననప్పుడు ఇలా మనం డిఫరెంట్గా కొంచెం స్నాక్ లాగా చేస్తే చాలా తినడానికి ఇష్టపడతారు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇలా వడలు వేసుకోవడం వల్ల. పాలకూరతోని చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు. పాలకూరనే కాదు, ఏ ఆకుకూరలతోనైనా చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు. ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా చేస్తే పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారు. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. ఈరోజు వీడియో చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, కామెంట్స్లో చెప్పండి. ఈరోజు రెసిపీ చూసారు కదా, అలాగే మళ్ళీ రేపటి రెసిపీలో మళ్ళీ కలుద్దాం. బాయ్.